Hi friends, welcome to Kalyani Telugu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నా ఛానల్ని మొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నిన్న మదర్స్ డేగా ఫ్రెండ్స్, ఎంతమంది వాళ్ళ మదర్కి హ్యాపీ మదర్స్ డే చెప్పారు? నేను నిన్న వ్లాగ్ చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, అస్సలు అస్సలు అంటే అస్సలు కుదరలేదు ఫ్రెండ్స్, పిల్లలతో సరిపోయింది. ప్రతి ఒక్కరు మదర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నారా? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఎక్కువ ఒళ్ళు అనేది వచ్చేస్తుంది. ఆఫ్టర్ డెలివరీ కూడా మనకు ఆ ఒళ్ళు అనేది పోదు. ప్రతి ఒక్కరు కూడా డెలివరీ జరిగిన తర్వాత నుంచి కూడా ప్రతి ఒక్క మదర్ నా ఒళ్ళు ఇదివరకు ముందులాగా లేదేంటి, నా బాడీ కొంచెం లావుగా ఉంది అనేసి కొంచెం లోగా ఫీల్ అవుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. కానీ అప్పటికప్పుడు మీరు డైట్ అనేది చేయకూడదు. కంపల్సరీగా బాబుకు మనం పాలిచ్చే బాబు కానీ పాప కానీ మనం ఫీడింగ్ ఇచ్చే ఒక 6 మంత్స్ వరకు కూడా కరెక్ట్ మంచి ఫుడ్ తీసుకోవాలి. డైట్ అనేది మంచి ఫుడ్ అయి ఉండాలి. బక్కగా అవ్వాలని మాత్రం అప్పుడు ఆలోచించకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే 6 మంత్స్ అయిపోయిందో మినిమం 1 ఇయర్ తర్వాత నుంచి మనం డైట్ ప్లాన్ మొదలు పెట్టుకోవాలి. ఒకవేళ ఆఫ్టర్ డెలివరీ తర్వాత మీరు ఒకవేళ 1 ఇయర్ అయిపోయినా కానీ ఎంత తిన్నా బక్కగా అవ్వట్లేదు, ఎంత డైట్ చేస్తున్నా కానీ బక్కగా అవ్వట్లేదు అని మీరు అనుకుంటే ఒకసారి వీడియోలోకి వెళ్ళి వీడియో చూడండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇక ఈ టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ press చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను ఎటువంటి వీడియోలు చేసినా మీ దాకా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, బక్కగా అవ్వాలి అనుకుంటే ఫస్ట్ మనలో కాన్ఫిడెన్స్ ఉండాలి. అంటే అవుదాంలే బక్కగా అవ్వాలి నిజమే అని చెప్పి మళ్ళీ తినకూడదు. కంపల్సరీగా మనం బక్కగా అవ్వాలనే కాన్ఫిడెన్స్ మనలో ఉండాలి. ఫస్ట్ అది ఉంటే చాలు. సెకండ్ వన్ వచ్చేసి మనం నైట్ పడుకునే ముందు కొంచెం ఒక గ్లాస్లో జీలకర్ర నీళ్ళు నానబెట్టుకొని ఉంచుకోవాలి. మార్నింగ్ లేసి ఒక 10 మినిట్స్ అలా ఉడకబెట్టుకొని ఫస్ట్ పరిగడుపున ఆ గ్లాసు జీలకర్ర నీళ్ళు తాగాలి. కొంచెం ఎగటుగా అనిపిస్తుంది, అయినా సరే ఆ జీలకర్ర నీళ్ళు అనేది తాగాలి. తాగిన వెంటనే ఫుడ్ తీసుకోవడం లాంటివి చేయకూడదు. కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వాలి. జీలకర్ర నీళ్ళు మరగబెట్టుకొని వడబోసుకొని తాగాలి. వెగటుగా అనిపించినా కానీ మనం బక్కగా అవ్వాలనుకుంటున్నాం కదా, కొంచెం శ్రమ పడాలి. తప్పకుండా గ్లాసు వాటర్ తీసుకోవాలి. జీలకర్ర వాటర్ అనేవి తీసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చినాక ఫుడ్ తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ అని అంటారు కదా ఫ్రెండ్స్, అంటే నేనేమంటానంటే మార్నింగ్ పూట మంచిగా కడుపు నిండా తినాలి. అంటే అంటారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ పూట రాజులాగా తినాలి, మధ్యాహ్నం మంత్రిలాగా, నైట్ సేవకుల్లాగా, అలాగే మెయింటైన్ చేయాలి. మార్నింగ్ పూట ఉదయం పూట మాత్రం కంపల్సరీగా కడుపు నిండా తినాలి. ఫ్రీ మోషన్ అయ్యేటట్లు చూసుకోవాలి. మీరు ఆటోమేటిక్గా జీలకర్ర నీళ్ళు తాగుతున్నారు కాబట్టి ఫ్రీ మోషన్ అవుతుంది.
జీలకర్ర వాటర్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఏం తిన్నా పర్వాలేదు, అన్నమే తింటారా అన్నమే తినండి. ఒకవేళ బ్రేక్ఫాస్ట్ చపాతీ ఏది తిన్నా కానీ కడుపు నిండా తినండి. ఒక 2 దోశ లేదా ఒక దోశ తినేసి వదిలేయకుండా కడుపు నిండా తినండి. తిన్న తర్వాత కూర్చోవడం లాంటివి మాత్రం చేయకండి. మనం ఎంత తిన్నామో అంత అరిగేటట్లు మంచిగా పని చేసుకోండి, ఇంట్లో పని చేసుకోండి. ఇక పిల్లలు ఉన్న వాళ్ళు అంటారా, వాళ్ళకి నిద్రపోవడానికి కూడా టైం ఉండదు. వాళ్ళు ఆటోమేటిక్గా పిల్లలే పని చేపిస్తారు వాళ్ళు చేయకపోయినా. ఒకవేళ మామూలుగా డైట్ చేసే వాళ్ళకి చెప్తున్నా, సింగిల్గా ఉన్న వాళ్ళకి తిన్న తర్వాత పని చేయండి. కొంచెం టైం మనకి వీలుని బట్టి టైం మెయింటైన్ చేద్దాం ఫుడ్ తీసుకునే విషయంలో. మధ్యాహ్నం పూట కొంచెం అన్నం తీసుకోండి. మరింత ఎక్కువ తినకూడదు, మరి అలా అని తక్కువ తినకూడదు, సరిపడా తినాలి. మరి నీరసం అయ్యేటట్లు కాకుండా కొంచెం అన్నం తీసుకొని ఒక మజ్జిగ వాటర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ మజ్జిగ వాటర్ తీసుకోవాలి. పెరుగు అలవాటు లేని వాళ్ళు ఉంటారు కాబట్టి కంపల్సరీగా ఒక గ్లాస్ మజ్జిగ అనేది తీసుకోండి. ఫుడ్ మాత్రం మార్నింగ్ తిన్నంత కాకుండా కొంచెం తగ్గించుకొని తినండి. ఇక ఈవినింగ్ సంగతికి వస్తే మనకి చిరుగోజ కదా, కొంచెం ఆకలి ఎక్కువ అవుతుంది అనమాట. స్నాక్స్, పానీపూరీలు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి సాయంత్రం కాగానే. కంపల్సరీగా సాయంత్రం మాత్రం ఎటువంటి ఫుడ్ తీసుకోకండి. సాయంత్రం మనకు కొంచెం చిన్న చిన్న ఆకలి అనిపిస్తే మాత్రం ఒక యాపిలో, ఒక బనానానో, ఏదన్నా ఒక ఫ్రూట్, ఒకవేళ ఫ్రూట్ అవైలబుల్లో లేదు అని అంటే సాయంత్రం పూట మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఏదైనా చిన్న స్నాక్ చేసుకొని తినొచ్చు, పర్వాలేదు. ఒక జ్యూస్ తాగొచ్చు. ఫ్రూట్స్ అవైలబుల్లో లేకపోతే ఒక చిన్న చపాతీ చేసుకోవచ్చు, పర్వాలేదు, తినొచ్చు. ఇక నైట్ సంగతికి వస్తే కంపల్సరీగా 7 to 8 లోపు ఫుడ్ ఫినిష్ చేయాలి. ఎందుకంటే ఒక 9 దాకా చేస్తే మనకు అరగదనమాట, అది మనకు మంచిది కాదు. 7 to 8 లోపు మనం ఫుడ్ అనేది తీసుకోవాలి నైట్ పూట. నైట్ పూట ఎట్లా తినాలి అని అంటే 2 చపాతీ, అంటే ఒక చపాతే కాదు అన్నమైనా సరే ఒక కప్పుడు, ఒక చిన్న అన్నం. మనకి అన్నీ అవైలబుల్లో ఉండవు కాబట్టి నేనైతే రైసే తీసుకున్నా ఫ్రెండ్స్. నేను చపాతీ అని కానీ ఎక్కువ డైట్ మెయింటైన్ చేసే వాళ్ళు తీసుకునేటట్లు చిరుధాన్యాలని కానీ ఏమి తీసుకోలేదు, ఒక రైసే తీసుకున్నాను. కొంచెం ఒక చిన్న కప్పు రైస్ తినాలి అనిపిస్తుంది, అయినా సరే నోరు కట్టుకోవాలి. ఒక చిన్న రైస్ తీసుకోండి, కొంచెం అంత రైస్ తీసుకొని మీకు అంతకీ ఆకలి అనిపిస్తే ఏదైనా ఫ్రూట్ ఇంట్లో ఉంటే ఫ్రూట్ తినొచ్చు. తిన్న తర్వాత కంపల్సరీగా వాటర్ తాగండి, కొంచెం అటు ఇటు నడవండి. అందుకే నేను చెప్తున్నా ఫ్రెండ్స్, ఒకవేళ మనం 9, 9:30 ఆ టైంకి తింటే తినంగానే నిద్ర వస్తుంది, పడుకుంటాం, అది మన ఒంటికి పడుతుంది. అట్లా కాకుండా 7 to 8 లోపు తింటే కొంచెం మనం 8కి నిద్రపోం కాబట్టి కొద్దిగా మాట్లాడుకోవడం, నడవడం అట్లా చేస్తూ ఉంటాం కాబట్టి అది కొంచెం రిలీఫ్గా బాడీ అనేది ఫ్రీగా అవ్వడానికి సహాయపడుతుంది. ఒకవేళ స్లిమ్ బెల్ట్ యూజ్ చేసే వాళ్ళైతే మాత్రం నేనైతే ఎలా యూజ్ చేశానంటే ఫ్రెండ్స్, కొంచెం నాకు ఇబ్బంది అనిపించినా సరే నాది నార్మల్ డెలివరీ కాబట్టి నేను ఫ్రీగానే యూజ్ చేయొచ్చు. after delivery 1 year, బాబుకు 1 year వచ్చిన తర్వాత ఎట్లా పెట్టుకున్నా అంటే ఫ్రెండ్స్, స్లిమ్ బెల్ట్ ఈరోజు మార్నింగ్ పెట్టుకుంటే ఈరోజు అంతా పెట్టుకునేదాన్ని ఫ్రెండ్స్. ఫుల్ స్వెట్ అయ్యేటట్టుగా ఈరోజు అంతా పెట్టుకునేదాన్ని. నేను నా సంగతి చెప్తున్నా, మీ బాడీ ఏ విధంగా సహకరిస్తుందో ఆ విధంగానే మీ బెల్ట్ని ఇన్సర్ట్ చేసుకోండి. నేను బెల్ట్ని పెట్టుకోండి. నేను మాత్రం నడుముకి బెల్ట్ పెట్టుకునేటప్పుడు మాత్రం ఈరోజు మార్నింగ్ పెట్టుకుంటే 1 డే మొత్తం ఉంచుకునేదాన్ని. కొంచెం ఇబ్బంది అనిపిస్తే, నాకు కొంచెం నీరసం అనిపిస్తే, కళ్ళు తిరుగుతున్నాయని ఏమైనా అనిపిస్తే లెమన్ వాటర్ కానీ, యాపిల్ కానీ, జాంకాయ కానీ ఇవి తినడానికి ట్రై చేసేదాన్ని. పాలు కొంచెం లైట్గా తాగేదాన్ని ఫ్రెండ్స్, నేనైతే తాగకుండా ఉండేదాన్ని కాదు. అది కూడా మధ్యాహ్నం పూట సాయంత్రం పూట మాత్రమే కొంచెం లైట్గా నాకు నీరసంగా కళ్ళు తిరుగుతున్నాయి అనిపిస్తే మజ్జిగలో ఉప్పు వేసుకొని తాగడం, లేకపోతే ఒక చిన్న గ్లాసుడు మనం ఛాయ్ తీసుకుంటాం కదా ఫ్రెండ్స్, ఛాయ్ తాగకుండా కొన్ని పాలు తాగేదాన్ని అనమాట. అలా చేయండి ఫ్రెండ్స్. ఒక డే అంతా స్లిమ్ బెల్ట్ యూజ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అసలు పెట్టుకోను. మళ్ళీ ఆ next day slim belt use చేస్తా. అది కూడా ఈ డైట్ చేసిన రోజులే. ఈ డైట్ నేను ఒక 1 మంత్ పెట్టుకున్నాను అనుకోండి ఫ్రెండ్స్, ఈ 1 మంత్ కంపల్సరీగా ఇలాగే చేసేదాన్ని. ఇక నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ యాజ్ టీజ్గా కొన్ని జీలకర్ర నీళ్ళు తాగి పడుకోవాలి ఫ్రెండ్స్. నైట్ పూట కూడా తాగాలి జీలకర్ర నీళ్ళు. మళ్ళీ అందులో ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను బక్కగా కావాలి, అబ్బా చెప్పింది కదా అక్క నేను చేస్తా అని చెప్పేసి మీరు ఇంకా జీలకర్ర నీళ్ళు తాగడం ఒకరోజే, ఒక 2 రోజులు, ఒక 3 రోజులు సరదాగా అబ్బా నేను ఖచ్చితంగా తగ్గాలి అనుకుంటున్నా కానీ అని చెప్పేసి ఒక 3 రోజులు ఫాలో అయ్యి ఇక వదిలేయడం, ఇది కూడా పని చేయట్లేదు బక్కగట్లే అవ్వనులే, ఇది కూడా పని చేయట్లే అని మాత్రం అనకండి. మనం చేసే దాంట్లో మనం కరెక్ట్గా నిలకడగా ఉండి చేస్తే కంపల్సరీగా మనం అనుకున్నది సాధించగలుగుతాం. అది ఈ పనైనా ఏ పనైనా సరే మనం ఫస్ట్ వెయిట్ చేయాలి. ఫస్ట్ రాగానే 1 2 రాకుండా 100 నెంబర్ అయితే రాదు కదా. ఫస్ట్ 1 నుంచి పోతుంటేనే 100 నెంబర్ దాకా చేరుకుంటాం. అలాగే మనం చేసే ప్రతి పనిలో వెయిట్ చేయాలి, విజయాన్ని వచ్చే వరకు ఎదురు చూడాలి, కష్టపడాలి. అలాగే ఫ్రెండ్స్ మనం బక్కగా అవ్వాలన్నా కానీ అనుకోగానే అవ్వడం కుదరదు, కష్టపడాలి. కొంచెం స్ట్రగుల్ అయినా కానీ కొంచెం ఆకలిని కట్టుకోవాలి. అట్లా అని చెప్పి కడుపు మార్చుకొని అయితే ఉండొద్దు. ఫ్రూట్స్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్, ఫ్రూట్స్ వల్ల ఒళ్ళు అయితే రాదు మనకు, అది హెల్తీ కానీ ఒళ్ళైతే రాదు, హెల్తీయే. ఎప్పుడన్నా మీకు ఆకలి అనిపిస్తే, మళ్ళీ మళ్ళీ ఏమైనా తినాలి అనిపిస్తుంది, అన్నం తిన్నా సరిపోలేదు, నిద్ర పట్టట్లేదు అనిపిస్తే కొన్ని పాలు తాగొచ్చు, కొంచెం యాపిల్ తీసుకోవచ్చు, జామకాయ తీసుకోవచ్చు, బనానా తీసుకోవచ్చు. ఇట్లా డైట్ని మెయింటైన్ చేస్తూ ఉండి ఇంకా ఎక్సర్సైజ్ చేసే వాళ్ళైతే మార్నింగ్ ఈవినింగ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు. సర్లే నాకు ఎక్సర్సైజ్ రాదు, ఈ స్లిమ్ బెల్ట్ కూడా నేను పెట్టుకోలేను అనుకునే వాళ్ళు వాకింగ్కి వెళ్ళండి. వాకింగ్ అంటే ఇంట్లోంచి బయటకు వెళ్ళలేకపోయినా ఇంట్లో అయినా సరే అటు ఇటు మార్నింగ్ ఈవినింగ్ తిరగడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్ మీరందరూ ఈ విషయాన్ని నమ్ముతారు అనుకుంటున్నా. నేనైతే బక్కగా అయ్యాను ఫ్రెండ్స్. నా ఆఫ్టర్ డెలివరీ నేను 760 కేజెస్ ఉండేదాన్ని ఫ్రెండ్స్. 1 మంత్ తర్వాత 40 కేజెస్ ఫ్రెండ్స్. నాకు ముగ్గురు పిల్లలు, 3 సార్లు నేను ఇదే డైట్ మెయింటైన్ చేశాను. ఫస్ట్ పాపకి 1 ఇయర్ తర్వాత ఈ డైట్ మెయింటైన్ చేయడం జరిగింది. First 60 kgs, after 1 month 40 kgs compulsory friends. నేను thumbnail పెడతాను చూడండి. ఇది మాత్రం రియల్ ఫ్రెండ్స్, అబద్ధం అయితే కాదు. మనం చేసే దాంట్లో శ్రద్ధ కలిగి ఖచ్చితంగా నేను అవ్వగలను అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఏదైనా, ఇదనే కాదు ఏదైనా సాధించగలరు. Thank you friends.
నేను నిన్న వీడియో చేయడం మిస్ అయ్యాను కదా. నేను మమ్మీ గురించి ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఏంటంటే మమ్మీ వాళ్ళు అప్పట్లో మమ్మీ డాడీ మ్యారేజ్ చేసుకునేటప్పుడు మాకు నానమ్మ తాత ఎవ్వరూ లేరు ఫ్రెండ్స్. ఓన్లీ వాళ్ళిద్దరు కష్టార్జితమే అనమాట. ఒక చిన్న కిరాణా కొట్టు, అది కూడా రెంట్కి, ఒక ఇంట్లో ఒక 500 రూపాయల రెంట్కి ఇల్లు కురుస్తున్నా కానీ ఒక నెలకు ఒక 500 రూపాయలు ఇస్తూ ఒక రెంట్కి ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. మమ్మీ డాడీ ఇద్దరు కూడా. మేమిద్దరం అయినాక మమ్మీ పుట్టింటికి డెలివరీకి ఒక 2 సార్లు డెలివరీకి వెళ్తే ఇక అంతే ఫ్రెండ్స్. మళ్ళీ పండగలకి పబ్బాలకి ఏదీ లేదు. నా పిల్లల కోసమైనా నేను వ్యాపారం చేసుకోవాలి, నా వంతు నేను కష్టపడాలని చెప్పి మమ్మీ ఎప్పుడు పుట్టింటికి వెళ్ళేది కాదు ఫ్రెండ్స్. మా కోసమే కష్టపడింది, మమ్మల్ని సాధింది, మమ్మల్ని పెంచింది. ఎలా చెప్పాలి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నా చుట్టూ ఉన్న నా తోటి స్నేహితుల కంటే the best life నాకు ఇచ్చింది ఫ్రెండ్స్ మా మమ్మీ మా డాడీ ఇద్దరు కూడా. వాళ్ళు అనుకున్న గోల్ని నేను రీచ్ అవ్వలేకపోయాను. అంటే నా బిడ్డ ఇట్లా చేస్తే బాగుండు, ఇట్లా చెయ్యాలని వాళ్ళు ఊహించిన గోల్ నేను చేయలేకపోయాను ఫ్రెండ్స్. అలా చేయలేకపోయినప్పటికీ నేను అనుకున్న గోల్లో వాళ్ళు ఒప్పుకున్నారు. నా బిడ్డ సర్లే తన ఇష్టాన్ని మనం చేద్దామని వాళ్ళు అనుకున్నారు. నా ఇష్టానికి వాళ్ళు ఒప్పుకొని నాకు వెనక చేయి అందిస్తూ ఇప్పటికీ అండగానే ఉన్నారు. నేను ఎప్పుడు మమ్మీకి హ్యాపీ మదర్స్ డే అని చెప్పలేదు ఫ్రెండ్స్. నేను నిన్న హ్యాపీ మదర్స్ డే అని చెప్తే మమ్మీ ఒక్కటే మాట అన్నది, నువ్వు ఎంచుకున్న లైఫ్లో నువ్వు నీ పిల్లలు నీ భర్త హ్యాపీగా సంతోషంగా ఉంటే చాలు, ఎటువంటి మానసిక స్ట్రగుల్స్ తీసుకోకుండా హ్యాపీగా ఉంటే చాలు అని మమ్మీ అన్నది ఫ్రెండ్స్. అంటే నేను కొంచెం ఏదన్నా గొడవలైనా సరే ఒకవేళ మానసికంగా ఎమ్మటే స్ట్రగుల్ అయిపోతా ఫ్రెండ్స్. ఏదన్నా ఒక చిన్న కష్టం రాని శారీరకంగా అయినా మానసికంగా వెంటనే దాన్ని టెన్షన్ తీసుకుంటాను అని తీసుకుంటా. ఎప్పుడు నా గురించే ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మంచిగా తిను, హ్యాపీగా ఉండు అని చెప్తుంది, ఎక్కువ ఆలోచించకు అని చెప్తుంది. నీకోసం నేను ఎంతో కష్టపడ్డా, నేనైతే ఏది జరిగినా కానీ అన్నం తినేదాన్ని, నా పిల్లలకి నేను ఉండాలి, నేను లేకపోతే ఎట్లా, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారని కష్టపడేదాన్ని. అట్లనే నువ్వు కూడా ఏ కష్టం వచ్చినా కానీ తినడం బంద్ చేయకు, మానసికంగా ఆలోచించకు అని చెప్పింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా అట్లనే చెప్తారు కదా ఫ్రెండ్స్ తల్లి అన్నాక. ఈ సందర్భంగా నేనేం చెప్పాలి అనుకుంటున్నా అంటే బిలేటెడ్గా ఏం చెప్పాలి అనుకుంటున్నా అంటే ఫ్రెండ్స్, మమ్మీ అనే కాదు, కోడల్ని కూతురులా చూసుకునే ఒక అత్తకి, అన్న భార్యని వదినమ్మని ఒక తోబుట్టువుగా ఆదరించే ఒక ఆడబిడ్డలకి, సహాయంలో మన కష్టంలో ఒక బలహీనమైన క్షణాల్లో మనల్ని ఆదరిస్తూ మనకు ధైర్యం చెప్పే ప్రతి ఒక్క ధైర్యంగా మాటలు చెప్పే ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క ఫ్రెండ్, ప్రతి ఒక్కరికి కూడా బిలేటెడ్గా happy Mother's Day. Thank you friends, take care, bye bye.